500ఏళ్ల తరువాత శని బుధ గ్రహాల ప్రత్యక్ష సంచారం. ఈ 4 రాసులకు బంపర్ ఆఫర్. 500ఏళ్ల తరువాత అద్భుతమైన గ్రహ సంయోగం జరగబోతోంది. శనిదేవుడు బుధుడి ప్రత్యక్ష సంచారం నవంబర్ చివరిలో జరగబోతున్న ఈ అరుదైన యోగం కేవలం 4 రాసుల వారికి మాత్రం బంపర్ ఆఫర్ తీసుకురాబోతోంది. ఈ అదృష్టవంతుల జాబితాలో మీ రాశి ఉన్నదా? ఇప్పుడే తెలుసుకోండి. శ్రీ శ్రీ ఆది వారాహి జ్యోతిష్యపీఠం పండిత గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవితాన్ని మార్చే మహాశక్తి. మీ పేరు, ఫోటో, గోత్రనామం వాట్సాప్ చేయండి చాలు, సమస్యలకు ముగింపు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెండ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, కోర్టు, రాజకీయ, ఆర్థిక ఇబ్బందులు, ఎంత పెద్ద సమస్యైనా ఫోన్లోనే ముఖాంతరం శాశ్వత పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన దేవీ పద్ధతిలో చేయబడును. ఎవరినైనా ఎన్నిసార్లు సంప్రదించినా ఫలితం లేకపోతే ఒక్కసారి దేవీ ఉపాసకులు గురూజీగారిని సంప్రదించండి. Phone number 7337226830. Aries. Shani Budh Yuti మీకు నిపుణ యోగం ఇవ్వబోతోంది. కార్యాలయంలో ప్రమోషన్, వ్యాపారంలో భారీ లాభాలు, కెరియర్లో వేగవంతమైన పురోగతి, డబ్బు ప్రవాహం పెరుగుతుంది. మీరు చేసిన ప్రతి పనికి ఫలితం ఖాయం. మిథునరాశి. మానసిక ఒత్తిడి తగ్గి శాంతి పెరుగుతుంది. వైవాహిక, వ్యక్తిగత జీవితంలో సంతోషం. ఉద్యోగులకు మంచి ప్రమోషన్ అవకాశాలు. మీ ఆత్మవిశ్వాసం టాప్కి వెళ్లే సమయమిది. మకర రాశి. ఆస్తి పాస్తులు పెరుగుతాయి. పెండింగ్ పనులన్నీ సునాయాసంగా పూర్తవుతాయి. చేసే ప్రతి ప్రయత్నం సక్సెస్. డబ్బు, పేరు, ప్రగతి అన్నీ మీవే. కుంభరాశి. కెరియర్లో పెద్ద బ్రేక్. నిరుద్యోగులకు శుభవార్తలు. వ్యాపారంలో భారీ లాభాలు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం చివరికి రాబోతోంది. అంటే ఈ 4 రాసులవారు శని బుధ ప్రత్యక్ష సంచారం వల్ల కనకవర్షానికి సిద్ధం కావాలి. మీ రాశి ఏది? కామెంట్లో రాయండి. ఈ శుభవార్తను మీ రాశి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని నిజమైన జ్యోతిష్య అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి ElevateVoices.